ఒక్క కాలువనన్నా పూర్తయిందని చెప్పి స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని అలాగే తోట ఆగయ్య గారిని అడుగుతూ ఉన్నాం. పైపెచ్చిగా తను మాట్లాడుతూ ఉన్నాడు, నేనేదో నీతిమంతుణ్ణి, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుల ముడ్డి పగల కొడతామని చెప్పి. సిగ్గుండాలే మాట్లాడేటప్పుడు తోటాయ గారి గారికి. ఏం మాట్లాడుతున్నావా? నీకు గతంలో ఇట్లాగే పనికి మాలిన మాటలు మాట్లాడితే నీ బలి కొట్టిన సంగతి మర్చిపోయినట్టున్నావు. జిల్లా వద్దన్నావు, మీ నాయకుడు వద్దన్నాడు, అయినా నీ ఎక్కడ వలగొట్టినామో అక్కడ నిన్ను వలగొట్టే జిల్లా సాధించుకున్నాం. ఈరోజు మీ దోపిడీ, మీ నిరంకుశత్వం, మీ అరాచకాలను ఎండగట్టుకుంటూనే ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవడు భయపడకుండానే ఇప్పటివరకు ముందుకు వచ్చిన సందర్భం ఉంది. దీన్ని మీరు దాచిపెట్టుకోవాలని చెప్పి ఉత్తర ప్రగల్భాలు కలుపుతున్నారు. మీరు నిజంగా నీతిమంతులే అయితే గత పదిహేను రోజుల క్రితం ఇరవై ఒకటి ఫిబ్రవరి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజున పేపర్కి వచ్చింది, కబ్జాకు గురైన శిఖం భూమి స్వాధీనం చేసుకున్నామని. నీవు అలాగే మీ నాయకులు ఇలా ప్రభుత్వానికి సంబంధించిన భూములను కావచ్చు, శిఖం భూములను కావచ్చు, చెరువు ఆయకట్టు కింద ఉన్న భూములను కబ్జా చేసింది కాకుండా ఆ చెరువులను నింపుతలేదని చెప్పి చెప్పడం సిగ్గుచేటు. మీరే చెరువులను కబ్జా చేస్తారు, ఆ చెరువులను మీరే పూ పూడుకొని చేస్తారు, దాన్నే మూసివేస్తారు, మళ్ళీ ఇప్పుడు ఆ చెరువులు నింపాలని చెప్పి మీరు అదే అడగడం దీనికి దేనికి సంకేతం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఈ విధంగా సిరిసిల్ల ప్రాంత రైతాంగాన్ని కావచ్చు, సిరిసిల్ల ప్రాంత ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తే మాత్రం చివరిసారిగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు కూడా ఎక్కడ వలగాలనో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మీకు అక్కడనే వలగొట్టే సందర్భం కనబడతా ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఏదైనా ఉంటే గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులను ఈ ప్రభుత్వంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, స్థానికంగా ఉన్న నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరి నాయకత్వంలో ప్రజలందరూ అభివృద్ధి చెందాలి, సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు దూసుకుపోవాలని చెప్పి మీరు చేస్తున్న తప్పులను, అప్పులను కట్టుకుంటూ, మీరు తప్పులను ఎంచుకుంటూ ప్రజలకు వివరిస్తూ ప్రజాపాలన కొనసాగిస్తున్న తరుణంలో మీరంతా నీతిమాలిన రాజకీయాలకు పాల్పడుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే కేటీ రామారావు కావచ్చు, మీరు కావచ్చు, తంగళ్ళపల్లి మండలంలో ఏ గ్రామానికి కాలువ తీసిరో చెప్పాలి, ఏ గ్రామానికి నీరు ఇచ్చిరో చెప్పాలి. ఈరోజు ఆ ప్రయత్నంలో భాగమై నాయకత్వం అందరూ కలిసి ఈరోజు రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలని ప్రయత్నం చేస్తే కొంతమంది అధికారులే కావచ్చు, మీ నాయకత్వమే కావచ్చు, ఈరోజు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ప్రవర్తించడం, మీ తప్పులను దాచుకోవడం ఇది నీతిమాలిన్యమైన చర్య. ఇంకొకసారి ఈ విధంగా చేస్తే మాత్రం ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తూ, మీరు చేసిన తప్పుల మీద కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కేకే మహేందర్ రెడ్డి గారి పట్ల కావచ్చు, ఆది శ్రీనివాస్ గారి పట్ల కావచ్చు, తప్పుడు మాటలు మాట్లాడడం, తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
రైతాంగం పట్ల
ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా లేదని చెప్పి గత చరిత్రను చూసుకుంటే అందరూ తెలుసుకోవాలి.
ఇప్పుడు ఈ పంటకు నీరు అందించాలని చెప్పి రైతులు మొన్నటి నుంచి పంటలు ఎండిపోతున్నాయని అడుగుతున్నారు.
అయితే
దాని దానివల్ల మొన్న కేటీఆర్ వచ్చిన రోజు డిఈ తోటి ఈ తోటి మాట్లాడి వచ్చిర్రు కదా, మరి దాని విషయం వాళ్ళైతే ఇప్పుడు పంటలకు నీరు అందుతున్నాయి జిల్లాల ప్రాంతంలో.
జిల్లాల ప్రాంతంలో
మీరెందుకు ఈ అధికారులతోటి మీరెందుకు మాట్లాడలేకపోయారు?
ఈ అధికారులతోని మాట్లాడితేనే, ఇప్పటి వరకు ఈ అధికారులతో మాట్లాడితేనే వాళ్ళందరూ మానిటరింగ్ చేస్తేనే అక్కడ వరకు వచ్చింది. రేపు తెల్లారితే నీళ్ళు వదిలిపెడతామని చెప్పి వేగుల ద్వారా ఆయన సమాచారం తెలుసుకొని అది నేనే చేస్తే వచ్చిందనే క్రెడిబిలిటీ సంపాదించుకోవడం కోసము ఆయన వచ్చి ఈడ డంబాలు వలుకొని పోయిండు. గత ఇరవై రోజుల నుండి జిల్లాల ప్రాంత రైతులు ఉన్నారు, చిన్నలింగాపూరు, రామచంద్రాపూర్ అందరూ ఉన్నారు. ప్రతి రైతు అంకిరెడ్డిపల్లె, దేశాయిపల్లెకి సంబంధించిన రైతులు ఈ కాలువల వెంబడి రోజు నెల రోజుల నుండి వాళ్ళు కష్టపడి సొంతంగా డబ్బులు వెచ్చించి ఈ రోజు కాలువల ద్వారా నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే మేము అడిగాలంటే ఆయన సిగ్గుండాలి అని అడుగుతా ఉన్నాం ప్రత్యేకంగా. ఎందుకంటే ఆయన పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు, ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు. తోటి మంత్రి, తోటి వాళ్ళ సొంత బా బావగారు తోటి మంత్రిగా ఉండి సిద్దిపేట నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీళ్లు వారే విధంగా గ్రామాలలో కాలువలు తీసుకున్నాడు. అదే ఈయన సొంత నియోజకవర్గం అన్నట్టుంటే, సొంత నియోజకవర్గం అయినట్టుంటే ఇక్కడ ఇక్కడే పుట్టి పెరిగినోడు అయినట్టుంటే ఈ ప్రాంతం మీద ఆయనకు ప్రేమ ఉండకపోవునా, ఈ గ్రామాలలో కాలువలు తీయకపోవునా, ఈ గ్రామాలలో చెరువులు నింపకపోవునా? ఈరోజు ఆ కాలువలు నింపలేదు, ఆ చెరువులు నింపే ప్రయత్నం చేయలేదు కాబట్టి రైతాంగానికి ఈరోజు రైతాంగానికి ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. అదే కాలువలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు తీసినట్టుంటే ఈ పరిస్థితి రాకపో. పైపెచ్చుగా తప్పుదారి పట్టిస్తే కాంగ్రెస్ అధికారం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయో, ఎక్కడెక్కడ కాలువలు అవసరం ఉన్నాయో, ఏ పంటకు ఎన్ని ఎకరాలకు ఎన్ని టీఎంసీల నీళ్లు రావాలని చెప్పి వాళ్ళకు మానిటరింగ్ చేసుకుంటూ అధికారుల సమన్వయంతో ఇక్కడికి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మీరు మాట్లాడలేదని చెప్పి వాళ్ళ ఆరోపణ.
ఇదంతా ఒక పక్కా పకడ్బందీ ప్లాన్గా ఏ అధికారైనా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేసినప్పుడు మాట్లాడతారు, తప్పకుండా ఫోన్ లిఫ్ట్ చేయాల్సిందే, మాట్లాడాల్సిందే. ఆయన పైపెచ్చుగా ఆయన ప్రచారం కోసం తన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రచారం చేసుకున్నాడు తప్ప కానీ ఇన్ఛార్జిగా మహేందర్ రెడ్డి గారు పొద్దున్న నుండి సాయంత్రం వరకు పది పదిహేను రోజుల క్రితం నుండి నెల రోజుల నుండే ప్రతి ఒక్క రైతుతో మాట్లాడుకుంటూ ప్రతి ఒక్క అధికారితో మానిటరింగ్ చేసుకుంటూ ప్రతి గ్రామానికి నీళ్ళు వచ్చే విధంగా ఒక్కొక్క ప్రాంతంలో సొంతంగా డబ్బులు వెచ్చించి సొంతంగా రైతులు డబ్బులు వెచ్చించి చేస్తా ఉన్నాడు. దీనికి ఈయన నేను చేస్తున్నా, నేను అభివృద్ధి చేస్తున్నా అని చెప్పిన కేటీ రామారావు గారు ఏ ప్రాంత రైతులకు ఇప్పుడు కెనాల్ కోసం, కాలువ కోసం రైతులకు కొంత సొంత జాగా తీసుకోవడం జరిగింది. ఆ జాగాలకు ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం కట్టించలేదు.
నష్టపరిహారం కట్టించలేదు. ఇటు జిల్లాలో కావచ్చు, అంకిరెడ్డిపల్లె కావచ్చు, లేకపోతే ఇట్లా లక్ష్మీపురం, బాలమల్లిపల్లె, నరసలపల్లె ప్రాంతాల నుంచి వచ్చే కెనాల్ ఉన్నాయి కదా, ఆ కాలువలకు కనీసం వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇప్పటివరకు కట్టేయలేదు. బసవపూర్ రైతులకు కూడా కావచ్చు. అయితే మొన్నటికి మొన్న గోపులాపూర్ దగ్గర రైతులందరూ మాకు నష్టపరిహారం రాలేదని చెప్తే సొంతంగా వచ్చి మహేందర్ రెడ్డి గారు మాట్లాడి ఇక్కడ విఠలాపూరు, గోపులాపూర్ రైతులతో మాట్లాడి, అక్కడ అధికారులతో మాట్లాడి, ఇక్కడ కలెక్టర్ గారితో మాట్లాడి అక్కడ సమన్వయం చేపించి అక్కడ నుంచి గోపులాపూర్ దగ్గర
ఇట్లా గోపులాపూర్ కాదు, విట్లాపూర్ ఎల్ఎం త్రీ ఆ రైతుకు మహేంద్ర అన్ననే మాట్లాడిండు, లక్ష రూపాయలు తెచ్చిండు, ఆ డబ్బులు ఇప్పించి కాలువ పర్మనెంట్ చేసి.
మాట్లాడి చేసి తననే అక్కడ నుండి ఆ డబ్బులు ఇప్పించి కాలువ పర్మిట్ చేయించారు. అంటే ఈ రకంగా చేయడం వల్ల ఇప్పుడు రై నీళ్ళు వస్తున్నాయి. ఈ నీళ్ళు వచ్చేదాన్ని ఆయన నేను వచ్చి ధర్నా చేస్తే భయపడి ఇచ్చి అని చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
ఎందుకంటే ధర్నా చేస్తా అన్నాడు.
తంగలపల్లి
దేన్ని బట్టి ధర్నా చేస్తాడు?
తంగళ్లపల్లి మండలంలో ఇప్పుడు మానేరు వాగులో నీళ్ళు అన్నీ పోయినాయి. ఇప్పుడు వాటర్ పోయినాయి, పంటలన్నీ ఎండిపోయినాయి. తంగళ్లపల్లి మండలంలో దాదాపు ఇప్పుడు వందల ఎకరాలు కూడా మంచినీరు లేక ఎండిపోయినాయి. ఒక్కొక్క రైతు ట్యాంకర్ల ద్వారా తీసుకొచ్చుకొని పోసుకోవడం ఇవి చేస్తున్నారు. అది ఎందుకు మరి మిడ్ మానేరుని ఎందుకు నింపడం లేదు? రైతులకు ఎందుకు నీళ్ళు అందించడం?
నిర్మాణం నింపుదామంటే కాళేశ్వరంలో ఎత్తిపోతల పథకంలో భాగంగా పిల్లర్లు కూలిపోయినా నీళ్లు లేవు. ఇటు ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో ఒక మోటార్ కూడా నడిచింది లేదు. లిఫ్ట్ ఇరిగేషన్
ఎల్లంపల్లిలో పంతొమ్మిది టీఎంసీల నీళ్లు ఉన్నాయి.
నీళ్లు ఉన్నాయి కానీ ఆ ఎత్తిపోతల ద్వారా ఇక్కడికి రావాలి.
ఆ ఉన్న వాటర్ని ఎందుకు పంపిస్తున్నారు?
అట్లా అట్లా రావాలని అంటే దానికి ఒక నిమిషం
మిడ్ మానేరులో మిడ్ మానేరులో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇరవై ఐదు టీఎంసీలు నిండా నిండుకుండలా ఉన్న మా మిడ్ మానేరు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎండిపోయే స్థాయికి వచ్చింది. ఎందుకని?
నాకు అర్థం కాలేదు మీరు అనేది. ఇరవై ఐదు టీఎంసీల నీళ్ళు ఉంటే అవి అట్లే ఉండాలి, ఈ ప్రాంతంలో ఉండాలి. ఆ ఆ నీళ్లు నింపింది దేనికోసం?
దా చాలా వరకు ఉన్నాయి కదా
అన్ని ప్రాంతాలకు తాగునీటి వసతి కోసం, సాగునీటి వసతి కోసం నింపారు. కొన్ని టీఎంసీల నీళ్లు ఎగువ ప్రాంతానికి తరలించారు. ఆ ప్రాంతానికి రావడానికే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇదే ప్రాంతంలో ఉండాలని చెప్పి కట్టుకోలేదు కదా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నీళ్ళు అట్లే ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాయి. కేవలం వాళ్ళు నీళ్లు ఇచ్చింది మాత్రం ఎప్పుడు ఎలక్షన్లు ఉన్నా ఆ ప్రాంతానికి నీళ్లు ఎలక్షన్ స్టంట్లో భాగంగా ఇచ్చారు తప్ప కానీ ప్రజలకు రైతాంగాన్ని పట్ల చిత్తశుద్ధి చేయలేదని మేము ఆరోపిస్తున్నాం.
మాజీ జెడ్పీటీసీ గారు బస్వాపూర్లో రాలేదని చెప్తున్నారు. అని మీరు పది సంవత్సరాలు జెడ్పీటీసీ ఉండి మీరు ఏం చేశారు? రైతులకు మీరు ఏం చేశారు? రైతులకు భూములకు ఏం రాలేదంటున్నారు మీరు డబ్బులు. పది సంవత్సరాలు జెడ్పీటీసీ ఉండి మీరు ఏం చేశారు?
నేను నష్టపరిహారం ఇచ్చిన వాళ్ళకి
మరి రాలేదని ఇప్పుడు చెప్తున్నారే.
మంత్రి గారు ఇవాళ ఉన్న పది సంవత్సరాలు కేటీఆర్ రామారావు గారు ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి పంట నష్టం. ఆ విలేజ్గా రాలేదు. లాస్ట్ కేఏపాల్ వస్తే కూడా కేఏపాల్ అడ్డుకున్నారు.
కేఏపాల్ గురించి కాదు, మీరేం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
విషయం చెప్తున్నా, నేను ఇచ్చిన నష్టపరిహారం నేను ఇచ్చిన నష్టపరిహారం ఇచ్చిన నేను.
మీరు ఇచ్చారా?
అదే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు తను సడన్గా ఏం సమాధానం చెప్పలేకపోవచ్చు, కానీ క్లారిటీగా విషయం వాస్తవమే వాస్తవమే తను
ఎందుకు అట్లా కాదు, అట్లా కాదు. స్థానికంగా అప్పుడు పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న జెడ్పీటీసీ గారు ఇప్పుడు పార్టీ మారిన తర్వాత పార్టీని ఇవ్వలేదని చెప్పి అనడం అనేది సమంజసం, అది కరెక్ట్ కాదు.
అయితే ఆయన జడ్పీటీ ఆయన జడ్పీటీసీగా ఉన్న టైంలో అధికార అధికారంలో ఉన్న అందుకోసమే కదా చెప్పలేక అంటే ఒక ప్రశ్న వేసినావు కదా, నేను జవాబు చెప్తా.
అది అప్పుడు ఎందుకు ఇప్పించలేకపోయారు? అప్పుడు రైతులకు నష్టపరిహారం ఎందుకు ఇప్పించలేకపోయారు?
ఆయన జడ్పీటీసీ దాని గురించి వారి నుంచి ఆయన నాకు మాతో చాలాసార్లు డిస్కస్ చేసిండు.
వారి నుంచే రావాలి, వారి నుంచే రావాలి, వారి నుంచే రావాలి, వారి నుంచే రావాలి. ప్రజలకు తెలియాలి,
దాన్ని నేను ఆన్సర్ చెప్తా.
అట్లా కాదు, నేను చెప్తాను, నేను ఆగా ఒక్క నిమిషం ఆగాలి.
ప్రజలకు తెలియాలి. అధ్యక్షులు గారు మీరు ఆగండి.
మీరు ప్రశ్న అడిగారు అన్నా, జెడ్ అట్లా మీరు అనేది అది జెడ్పీటీసీనే కాదు,
భర్త అదే చెప్పా, అదే చెప్పా. జడ్పీటీసీ భర్త గురించి అడుగుతున్నాం, తను రాలేదన్నట్లు మేము క్వశ్చన్ చేస్తున్నాం.
జెడ్పీటీసీ భర్తకేం సంబంధం ఉండాలన్నా మీరు
అని అనిల్ రావు
సొంత ఊరినే పట్టించుకోలేదు, మరి ఇప్పుడు
పార్టీ పేరు సంబంధం అడుగుతారు
అనిల్ రావు గారు ఆగా ఆగా అది కూడా నేను చెప్తా, మీ అందరికీ అవన్నీ తెలుసు, ఏం
ఏం చేస్తారని అడుగుతున్నాం. ఉమ్.
మేము జెడ్పీటీసీ గారిని అడిగినాము, జెడ్పీటీసీ గారి
జరిగిందని కూడా.
లేదు కదా ఇక్కడ జెడ్పీటీసీ లేదు ఇక్కడ, సంబంధం లేని ప్రశ్న అది.
భర్తను కాదు కదా మేము అడిగేది, మేము జెడ్పీటీసీ గారిని అడిగినాము. అప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు కదా తనని ఎందుకు అడుగుతావు, మాకే పోదు కదా.
అనిల్ రావు ఆగాగు, అన్ని తెలుసు అన్నా, అన్ని తెలుసు, మొత్తం తెలుసు, తెలుసు.
వాళ్ళకి అన్నీ తెలుసు కానీ.